హాయ్ అండి, ఈరోజు మేము వచ్చి పచ్చడి పెడుతున్నాము. అల్లం పచ్చడి, ఆవ పచ్చడి, ఉప్పావ, మూడు రకాల పచ్చళ్ళు పెడుతున్నాము. మేమైతే మామిడికాయలు తీసుకొని ఇట్లా కొట్టించుకొని అయితే తీసుకొచ్చాము. అయితే వీటిని నీట్గా కడుక్కొని తీసుకున్నాము. కానీ ఇంటికి వచ్చినాక కూడా మంచిగా నీట్గా క్లాత్ పెట్టి, పొడి క్లాత్ పెట్టి వీటిని క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడైతే మేము ఆవ పచ్చడి పెడుతున్నాము. ఎట్లా పెట్టాలంటే ఒక గ్లాస్ కారం పొడి, ఒక గ్లాసు ఉప్పు, ఒక గ్లాసు ఆవపిండి, కొన్ని ఎల్లిపాయలు,
ఉల్లిపాయలు, కొంచెం అల్లం వెల్లిగడ్డ,
అల్లం ఎల్లిగడ్డ కొంచెం ఒక చేటాకంత అల్లం ఎల్లిగడ్డ,
శివ అల్లం వెల్లుల్లి పేస్ట్.
ఒక గ్లాసుడు కారం పొడి అయితే పోసినాము, ఒక గ్లాసు ఉప్పు పోసినాము, కొంచెం అల్లం ఎల్లిగడ్డ, కొంచెం జీలకర్ర మెంతం పొడి, కొంచెం కొంచెమే వేసుకోవాలి, ఎక్కువ వేయొద్దు, చేదు వస్తుంది.
కొంచెం జీలకర్ర మెంతులు చాలు కదమ్మా. వేయచ్చు కానీ మామూలుగా
కొన్ని పొట్టు తీసిన ఎల్లిపాయలు, కొంచెం ఒక వంద గ్రాముల అల్లం ఎల్లిగడ్డ పేస్ట్. చూసారా?
చాలా
ఇక అన్నీ మంచిగా కలుపుకోవాలి ఇప్పుడు మనం. అయితే దీని స్పెషాలిటీ ఏంటంటే ఇందులో కూడా
పసుపు వేసినావు
ఒక చిటికెడు పసుపు, చిటికెడు అంటే ఒక టీ స్పూన్ పసుపు.
వేసిన కొంచెం
దీని స్పెషాలిటీ ఏంటంటే ఈ పచ్చళ్ళలో కూడా మేము నీళ్ళు పోసే పెట్టుకుంటాము. మనము పప్పులో పోపు అయితే ఎట్లా పెడతామో జస్ట్ అట్లనే పోపు వేసుకుంటాం మేము.
చాలా చాలా
అర్ధ పావు నూనె, పావు గ్రాము పావు గ్రాము నూనె
అర్ధపావు నూనె పోస్తారంట చూడండి. ఇప్పుడు ఇందులో నూనె పోసుకుంటాం మేము. మేమైతే పచ్చి నూనె పోయము, ఎప్పుడైనా కాగబెట్టే పోస్తాము నూనె. అది చిన్నగా అయింది గిన్నె, అందుకనే పెద్ద గిన్నెలకు మార్చుకున్నాము.
అవన్నీ చెప్తారే.
అన్నీ చెప్పాలమ్మా.
పూల పొడి కూడా
చేది
కొన్ని శనగలు కూడా వేసుకోవచ్చు, కానీ మేము శనగలే.
ఉండు ఉండు, అంత పోసావా నూనె?
చూసిండ్రా ఎంత ఆయిల్ వేసుకుంటున్నామో?
చూస్తా కొంచెం ఆగు.
ఆ ఇత్తులన్నీ లోపలికి పోతాయి.
ఇక ఆయిల్ చూసిండ్రా, మేము ఎక్కువ ఆయిల్ వేయట్లేదు, అంత ఎక్కువ ఆయిల్ వేయట్లేదు.
ఎంత ఆయిల్ వేయట్లే.
ఉందంటే వేస్తాను, నాదేం పోలేదు.
చాలు. ఇంట్లో తుమ్ములు కూడా వస్తున్నాయి. కాదు.
ఇంకో ఒక అర్ధ పావు అంత ఆయిల్ మాత్రమే వేసింది అమ్మ.
పచ్చడి.
ఇక ఇప్పుడు దీంట్లోకి మామిడికాయ ముక్కలు వేసుకుంటాము.
చూసిండ్రా, మా అమ్మ అయితే పచ్చళ్ళ నీళ్ళు పోసింది. ఇగో వాటర్ ఇవైతే అగో వాటర్ పోసి కలుపుతుంది.
ఏనా
మేమైతే పచ్చళ్ళలో నీళ్ళే చూడండి వాటర్ అయితే వేస్తుంది.
అల్లం చట్నీలో పోయమని చెప్పు. ఆవ చట్నీ నువ్వుల చట్నీలో
ఆవ చట్నీలు అయితే మేము వాటర్ పోసే పెట్టుకుంటాము, ఘాటు ఎక్కువ ఉంటుంది కదా. ఇక మా అక్క అయితే ముక్కలు వేస్తుంది, మామిడికాయ ముక్కలు. ఘాటు వస్తుంది, ఆవపిండి ఘాటు, కారం పొడి ఘాటు వస్తుంది.
కొన్ని వేసింది అయిపోయిందా?
ఇంకా రెండు మూడు
ఇంకో చూడండి మా అమ్మ మళ్ళీ నీళ్ళు పోస్తుంది, సరిపోలేవు. చూసారా నీళ్ళు. మేమైతే ఆ అల్లం పచ్చడిలో మాత్రమే ఆయిల్ పోస్తాము. ఉప్పావల తర్వాత
ఆవ చట్నీలో కొంచెం పోసు.
ఆవ చట్నీలా నీళ్ళు పోసి పెట్టుకుంటాము. ఇది కూడా సంవత్సరం పాటు నిలువ ఉంటుంది, ఏం ఖరాబ్ కాదు. మా మూడో రోజుకి మనం కలుపుకోవాలి.
ఏం ఏమిట్లా పెట్టాలి?
జాడి తెస్తా.
చూసిందా, ఒక దగ్గర దగ్గర ఒక లీటర్ నీళ్ళు పట్టినాయి.
పెరుగన్నం కలిపినట్టు కలపాలి అని చెప్పి
చూసారా
ఇవి దూడ్చినా కానీ పచ్చి పచ్చిగానే ఉన్నాయి.
వాటర్ జస్ట్ ఒక అర్ధ పావంత ఆయిల్ మాత్రమే వేసినాము పచ్చళ్ళు. ఇంకా మిగతా అంతా చాలామంది అయితే మొత్తం ఆయిల్ పోసి పెట్టుకుంటారు, కానీ మేమైతే ఇట్లా వాటర్ పోసి పెట్టుకుంటాము.
వేసుకుంటే వేసుకో
కానీ చాలా బాగా టేస్ట్ ఉంటుంది, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంకా వాటర్ పోయమన్నాం కదా అని చెప్పి మొత్తం గుమ్మరియకుండా లైట్గా వేసుకోండి.
పెట్టుకోండి ఇగో ఇంకా జల్దీ పో.
చూసిండ్రా, ఇంక ఇక ఇప్పుడు రెడీ అయినట్టే ఈ చట్నీ. ఇక జాడీలోకి పెట్టుకుంటాం, జాడీలోకి.
జాడ బాగుంది.
ఇక ఇప్పుడు ఈ జాడీలోకి ఆ పచ్చడి స్టోర్ చేసుకుంటాము.
ఉండనా ఎంత
మూడోది మళ్ళీ మా మమ్మీ కొన్ని నీళ్ళు తక్కువైనాయి మళ్ళీ పోస్తుంది. చూసిండ్రా,
మళ్ళీ కలిపిన చాలకపోతే
ఒకవేళ మనకు పచ్చడి కొంచెం గట్టిగా అయినట్టు అనిపిస్తే ఇంకో కొన్ని వేసుకోవచ్చు వాటరు. మా ఇక స్టోర్ చేసుకుంటున్నాం. మళ్ళీ మూడో రోజు మళ్ళీ మేము దాన్ని కిందకి దింపి నీట్గా మళ్ళీ ఒకసారి ఉప్పు సరిపోయిందా చూసుకొని కలిపి మళ్ళీ జార్లో అవి ఎక్కడ మంచి ప్రదేశంలో పెట్టుకోవాలి, ఎక్కడ పడితే అక్కడ పెట్టొద్దు పచ్చళ్ళు, జా పచ్చడి సీసాలు. ఇప్పుడు అందులో అయితే మేము స్టోర్ చేసుకుంటున్నాము. చూసిందా, ఇది మూడో రోజుకైతే కలుపుకోవాలి మనము.
కొంచెం చిన్న డబ్బాల గిట్ట.
ఈ ఈ పచ్చడి అయితే రెడీ అయిపోయింది.
ఏమొద్దు, ఇది బాగోదు. ఇప్పుడు వేసుకుంటే బాగోదు.
మూడో రోజు మళ్ళీ పడుతుంది బో ఎట్లుంది.
మూత పడుతుందా అని అంటున్నా.
ఇది రెడీ అయిపోయింది. అది జార్ అండి, డబ్బా కాదు, జార్. అది ఏమంటారు, మర్తమాను, మర్తమాన్ అంటారు. ఇదో వెరైటీ, ఇది ఇది ఒక
జాలి అంటేనే అర్థమైతే.
జాడీలు అంటేనే జాడీలు అంటేనే
వెరైటీ మర్తమాను. మా తెల మా తెలంగాణలో అయితే మేము మర్తమాన్లు అంటాము. ఇక చాలామంది వెరైటీగా జార్లు అంటారు ఇంగ్లీషు చదువుకునే వాళ్ళు స్టైల్గా. మేమైతే మర్తమాన్లే అంటామండి. మా సైడ్ అయితే మేము మర్తమాన్లే అంటాము. మర్తమాన్లలో పెడితే ఏమవుతుందంటే చట్నీ అయితే ఖరాబ్ కాదు. ఇట్లా పెట్టుకొని మూత పెట్టి దానికి ఒక బట్ట కడతాము.
మొన్న అత్తమ్మ డబ్బలకు కూడా కట్టి పుష్పక్క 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 కట్టి
చూసిందా, ఇక అయిపోయింది. ఇది ఒక రకం పచ్చడి. ఇందాక రెండు రకాల పచ్చడి పెట్టినాము, ఇది మూడో రకం అయిపోయింది. ఇప్పుడు నాలుగో రకం పచ్చడి పెడతాము, అది కూడా మీకు చూపిస్తాను.
పూల పొడి, ఒక గ్లాసు ఉప్పు, ఒక గ్లాసు ఆవపిండి, చెటాకు జీలకర్ర మెంతుల పొడి. అంతే.
ఇవి వేసినాము. ఇక మామిడికాయ ముక్కలు వేసి నీళ్ళు పోసి కలుపుతాం మేము. ఇక్కడ తెలంగాణ స్పెషల్ ఏంటంటే ఉప్పావలో కూడా నీళ్ళు పోసుకుంటాం మేము. మేము అచ్చం ఆయిల్ అచ్చం ఆయిల్ అయితే వేసి పెట్టాము. మేమైతే వాటర్ కలిపి
కొంచెం ఆయిల్ పోస్తాము కొద్దిగా అంట.
కొద్దిగా పోతే
వాటర్ కలిపి పెడతాము. కొంచెం మనము పప్పులో పోపు పెట్టుకుంటాం కదా, అట్లనే పోపు అయితే పెడతాము ఇందులో. జస్ట్ పప్పులో మనం పోపు ఎట్లా పెట్టుకుంటామో అట్లా మాత్రమే పెడతాము. మిగతావన్నీ వాటర్ పోసి కలుపుతాం మేము పచ్చడి. ఇక్కడ తెలంగాణలో అయితే ఇట్లనే పెట్టుకుంటాం మేము పచ్చళ్ళు.
ఇక్కడే పచ్చడి
ఈ సన్నమైంది
ఇంకా ఇప్పుడు ఇప్పుడైతే మేము ఇక మామిడికాయ ముక్కలు అయితే ఇందులో వేసుకుంటున్నాము.
అల్ల చట్నీలో అది మరి రేపు ముందు ఉప్పు అంతే.
ఇంకా ఇట్లా మంచిగా కలుపుకోవాలి. ఎంత బలం ఉంటే అంత బలంగా కలపాలి పచ్చడిది.
అది ఏమేమే అమ్మా
బలం వేసిన చాలా అవుతుంది. ఇది చూడు, ఉప్పు దేనికి తెలియలే.
చూడండి, ఒక రకం అయితే అయిపోయింది. ఇది రెండో రకం పచ్చడి.
మళ్ళా
ఇక ఇప్పుడు మా అమ్మ ఇంట్లో పచ్చళ్ళు అయితే నేను పెట్టాను, మా అమ్మనే పెడుతుంది ఎప్పుడైనా. ఇప్పుడు ఈ పచ్చళ్ళకి స్పెషల్ ఏంటంటే మేము వాటర్ పోసి పెడతాము.
వాటర్
చాలామంది అయితే ఆయిల్ పోసి పెడతారు.
ఏం ఖరాబ్ కాదు.
సంవత్సరమైనా నిల్వ ఉంటుంది ఇది వాటర్ పోసినా కానీ. ఇక చూడండి, ఇక ఇప్పుడు మా అమ్మ అయితే వాటర్ పోసింది, అందులో గుమ్మరిచ్చింది.
వాన వాన కింద పెట్టాలి, వాన వర్షం పడితే.
ఇందులో ఫిల్టర్ అయితే ఫిల్టర్ వాటర్ అయినా పోసుకోవచ్చు, కుండల నీళ్ళు అయినా పోసుకోవచ్చు, ఏ నీళ్ళైనా పోసుకోవచ్చు.
డ్రైనేజ్ నీళ్ళైనా పోసుకుంటే ఇంకా మంచిగా ఉంటుంది.
ఏంది?
ఇట్లా అవుతుందండి పచ్చడి. ఇక కొంచెం గట్టి గట్టిగా ఉంది కదా, ఇక కొన్ని వాటర్ పడతాయి
ఏం పట్టాయి
పోయొద్దు.
చూడండి.
డబ్బది
ఇగో ఇప్పుడు ఈ ఇక ఈ డబ్బాల ఈ ఇప్పుడైతే ఈ పచ్చడి ఇంకో డబ్బాలో స్టోర్ చేసుకుంటాం మేము.
అల్లం వెల్లిపాయ పేస్ట్ తీయలే.
ఓకేనా? చూడండి, నేను స్టోర్ చేసేది కూడా మీకు వీడియో పెడతా.
ఎందుకు
మీ డబ్బాలో స్టోర్ చేసుకుంటున్నాం చూడండి. ఇది ఉప్పావ అంటారు దీన్ని. మరోసారి చెప్తున్నా, దీంట్లో మేమైతే వాటర్ పోసి పెట్టుకుంటున్నాం చట్నీ. సంవత్సరం వరకైనా నిల్వ ఉంటుంది, ఎలాంటి ఖరాబు కాదు, బూజు రాదు, ఏమీ కాదు దీనికైతే. చూడండి, డబ్బాలో స్టోర్ చేసుకొని త్రీ డేస్ తర్వాత మళ్ళీ ఒక్కసారి కలుపుకోవాలి. ఏమైనా సాల్ట్ తక్కువ ఉన్నా కొంచెం అంత సాల్ట్ కలుపుకోవాలి.
ఉప్పు తక్కువైందా?
ఇది మనము పప్పు ముద్దపప్పు వేసుకొని పచ్చడి వేసుకొని తిన్న తినాలి, ఆ సామి రంగా చాలా బాగుంటుంది. ఇక మేమైతే ఇట్లా డబ్బాలో స్టోర్ చేసుకుంటాము. త్రీ డేస్ తర్వాత డబ్బాల నుంచి తీసి మర్తమాన్లో స్టోర్ చేసుకుంటాము. ఇక త్రీ డేస్కి అయితే మొత్తం ఆయిల్ అంతా ఇట్లా పైకి వచ్చేస్తుంది. ఇది అప్పుడు తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. అల్లం పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇక మేమైతే చిక్ ఏంటక్క ఇప్పుడు మేమైతే పది కాయలతోటి చెక్ తొక్కు పెట్టుకుంటున్నాము. చెక్ తొక్కు అంటే కాయలు పొట్టు తీసి ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తామన్నమాట.
చిన్న చిన్న ముక్కలు.
చూసిందా? ఇట్లా దీన్ని చెక్ తొక్కు అంటారు. ఇది ఒక రకం పచ్చడి. ఇందులో అయితే వాటర్ ఏం పోయము, ఇట్లా చిన్న చిన్న పీసెస్ చేసుకోవాలి. చెక్ తొక్కు అంటారు దీన్ని. కొంచెం అంతా మామిడికాయలు పది మామిడికాయలు అట్లా చిన్నగా తరుక్కున్నాము. ఒక ఫిఫ్టీ గ్రామ్స్ జీలకర్ర మెంతం పొడి, కొంచెం అంత అల్లం పేస్టు, పసుపు, ఒక గిలాసు కారం పొడి. మేము మామూలు కారమే వేస్తున్నాము, ఇంట్లో పట్టించిన కారం. దీనికి
ఇంకామా
ఒక గిలాసు కారం పొడి,
ఇంకా కొంచెమైనా ఇదిగో
గిలాసు మీద కొంచెం వేసినాం మళ్ళీ కారం పొడి. చూసిండ్రా?
ఉప్పు దీని దీని వేసినా చాలా
ఇంకా ఒక గిలాస ఉప్పు.
ఉంది. ప్యాకెట్ ఉంది ఇంకోటి.
ఉప్పు ప్యాకెట్ అది నిలబెట్ట గీబెట్ట కోసుకునేరు అది. ఏ ఉప్పు ప్యాకెట్ ఇపో.
ఇక్కడ ఉప్పు ప్యాకెట్ ఉంది కానీ
తననేమి ఏడికి రాదు, నన్ను వస్తలేవు, మీ బిడ్డలు పోయింది కానీ ఆమె నన్ను విశ్వాస.
ఎవరు?
ఇంకో
ఇక అమ్మమ్మ జరిగే పక్కన జరుగు. అమ్ములు జరుగు పక్కన జరుగు. ఇగో
ఇంకో ఒక గిలాస కారం పొడి, ఒక గిలాస ఉప్పు పోసినాము. ఇందాక కొంచెం కారం పొడి ఎక్కువ వేసినాం కదా, అందుకని కొంచెము వేస్తున్నాము ఉప్పు.
ఇది చాలా. ఇగో మళ్ళీ మొన్న వచ్చింది
చూసిండ్రా, గిలాసడి మీద కొంచెం కారం పొడి వేసినాము. దీన్ని చెక్ తొక్కు అంటారు మా సైడు.
భర్త కావాలి.
దీంట్లో ఆయిల్ వేసి పెడతాము, నీళ్ళు గిట్ట ఏం కలపము. నీళ్ళు కలిస్తే చట్నీ ఖరాబ్ అవుతుంది.
కల్పన ఇది మొత్తం ఒక దగ్గరికి
ఇప్పుడు మొత్తము చేయి పెట్టి దీన్ని మొత్తం చేయి పెట్టి కలపాలి.
నూనె వేస్తా కానీ తర్వాత సరిపోతుందా? నూనె కొంచెం పెట్టాలి మేము కదా, తర్వాత పోయి పోసుకోవచ్చు.
ఇక ఇందులో అయితే కొంచెం ఆయిల్ వేసినాము.
ఏ దాని మీద నీళ్ళు పడుతున్నాయి ఏసీ కానీ.
ఇప్పుడు దాన్ని మొత్తం కలపాలి. ఇక కలిపి డబ్బాలో స్టోర్ చేసుకుంటే చెత్తకు రెడీ.